అనుకోకుండా అమ్మా, తర్వాత మళ్ళీ వాడితో చాలా పని ఉంది. నా మాట మీకు అర్థమైందా? అందరికి ఇష్టమే. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇష్టం లేదనుకోండి, మనందరూ వెళ్ళిపోవాల్సిందే. భోజనం కూడా పెడతారో లేదో తెలీదు, భోజనం చేసి వెళ్ళిపోవడమే. దేవునికి స్తోత్రం. సరే మంచిది. నేను అడుగుతాను, అందరూ కూడా చక్కగా వినండి. చక్కటి యవనస్తులు చూడముచ్చటుకున్నారు యవన కాలంలో. ఇద్దరు ఒకటి కాబోతున్నారు. మన హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు వారికి ఇద్దాం దేవుని ప్రేమతో. సుధీర్ బాబు, శ్రావణి అనే ఈమెను నీ పెండ్లి భార్యనిగా చేసుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
గట్టిగా చెప్పు, వినబడింది అందరికీ?
ఇష్టపడుతున్నాను.
ఈమెను ప్రేమించి, ఈమెను ఆదరించి నీవు బ్రతికి ఉన్నంత కాలము ఈమెతోనే సంతోషముగా సమాధానంగా ప్రేమిస్తూ ఈమెతోనే కాపురం చేయుదువా?
చేస్తాను.
ఏం చేస్తాడు?
కాపురం చేస్తాను.
ఈమెతోనే.
ఈమెతోనే కాపురం చేస్తాను.
చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. ఎంత చక్కగా చెప్పాడండి ధైర్యంగా, అవునా కదా? సరే మంచిది. అబ్బాయికి చాలా ఇష్టం అంట, ఈమెతోనే ఉంటాను నా జీవితకాలం అంతా, ఈమెనే ప్రేమిస్తానని చెప్పి అంటున్నాడు. అలాగే పెళ్లి కుమార్తె శ్రావణిని కూడా చక్కగా ఈ మాటలు అందాం. మా అబ్బాయి బాగా చెప్పాడు, నా పేరు సుధీర్ కుమార్, బాబు కుమారు, తేడా అంతే. అర్థమవుతుందా? మంచిది ప్రియులారా. అమ్మా శ్రావణి, సుధీర్ బాబు అని యవనస్తుణ్ణి, సుధీర్ బాబు అని యవనస్తుణ్ణి నీ పెళ్లి భర్తగా పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావా? అమ్మా గట్టిగా చెప్పు ఇంకోసారి.
ఇష్టపడుతున్నాను. ఇష్టపడుతున్నాను.
చప్పట్లు కొట్టండి అమ్మా. మీరు ఇష్టపడతాం అన్నాగానే వాళ్ళ ఇష్టాలు తెలిపి మనం కూడా సంతోషంగా ఉండాలి కదా. చాలా మంది ముఖాల్లో ఏంటో సంతోషం కనబడట్లే, అందరిని చూస్తున్నా. మీకు పెళ్ళి అవ్వట్లేదనా? పెళ్ళిళ్ళు తొందరగా అవ్వాలనా? పెళ్ళి అయ్యి మేము బాధపడుతున్నాం అనుకుంటున్నారా? చాలా మందికి ఇదే అనుమానం. పెళ్ళిళ్ళు అయ్యి బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నాకు పెళ్ళై 20 సంవత్సరాలు అయింది ఇప్పటికి, ముగ్గురు పిల్లలు నా అంత అయిపోయారు. నిజంగా పెళ్లి చేసుకోవడం మంచిదా దుఃఖమా? మంచిది కాదు. చెప్పండి అమ్మా, పెళ్ళైన వాళ్ళు చెప్పండి అమ్మా. 20 ఏళ్ళ మటు పడతాను అనేవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు అనేవాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఉన్నారు. పురుషులు తక్కువ అనుకుంటున్నారా? ఆడవాళ్ళు తక్కువ. 30 ఏళ్ళ మటు పడుతున్నారు వీళ్ళు. పెళ్ళి 20 ఏళ్ళు అయితే 30 ఏళ్ళ మటు పడుతున్నా అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. అమ్మా సుధీర్ బాబును నీ పెళ్లి భర్తగా చేసుకోవడం నీకు ఇష్టమే కదా? మరి ఇతనితోనే నీ జీవితకాలం అంతయు కూడా ఇతన్నే ప్రేమించి ఇతనితోనే కాపురం చేదువా? అది కూడా చెప్పమ్మా. ఇతనితోనే కాపురము
ఇతనితోనే కాపురం
చేయుదును.
కాపురం చేయుదును.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవునికి స్తోత్రం. పెండ్లి కుమారుడు తల్లిదండ్రులు, పెండ్లి కుమార్తె యొక్క ఇంటి వారు, బాబాయ్ పిన్ని కానీ, పెదనాన్న పెద్దమ్మ కానీ, మామయ్య మేనత్త ఎవరైనా పర్వాలేదు, రండి తప్పకుండా ఇక్కడ రండి, త్వరగా రండి. ముందుగానే చెప్పారు కదా దైవజనులు, వీళ్ళిద్దరి చేతిని పట్టిస్తే వారిద్దరూ ఒకటి కాబోతున్న ఈ శుభ పరిణయములో రావాలి ఇక్కడికి. పెళ్లి కుమార్తె తరపున, పెళ్లి కుమారుడు తరపున ఆ పక్కకు రండి.
మా పెళ్లి కుమార్తె తరపున ఎవరు వస్తారు రండి.
పెళ్లి కుమార్తె తరపున చేతిలో పెట్టుకోండి సార్, యూట్యూబ్లో అలవాటు అయిపోయింది. అందరూ చూస్తున్నారా? కొంతమంది నవ్వుతున్నారు, కొంతమంది ఇంకా నవ్వట్లేదు. సంతోషం. అమ్మా, అయ్యా మీరేమవుతారు అమ్మాయికి?
పెదనాన్న
మీ పేరేంటయ్యా?
భుజంగరావు. భుజంగరావు.
భుజంగరావు. మీ పేరమ్మా?
జయలక్ష్మి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పాప వివాహం చేస్తాను.
వివాహ కార్యక్రమానికి వచ్చాము.
ఇష్టమే మీ ఇద్దరికి? అయ్యా మీరేమవుతారు అబ్బాయికి?
తండ్రిని.
ఏం పేరు
అశోక్.
అమ్మా?
తల్లినండి.
మీరిద్దరు కూడా ఇష్టపడే ఉన్నారా మీ అబ్బాయి విషయంలో?
ఇష్టపడాము.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఇష్టమండి.
అయ్యా మీకు ఇష్టమేనా?
వచ్చింది.
రేపొద్దున ఏ సమస్య వచ్చినా మీరు నిలబడతారా? మాట్లాడతారా? ఇద్దరు చక్కగా ఉంచుతారా?
మాట్లాడు.
అయ్యా మీరు కూడా కుటుంబ జీవితంలో సమస్యలు అనేవి తప్పకుండా వస్తాయని పోతానే ఉంటాయి. సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. అలాంటి సమయాల్లో ఏం చేయాలి? గబాలను అమ్మాయి ఫోన్ చేసి కనుక అమ్మ మా ఆయన కొట్టడానికి కానీ బయలుదేరి వచ్చే ఇప్పుడే అన్నారు అనుకోండి, అయిపోయింది అక్కడ. ఏంటో తెలుసుకోవాలి, మాట్లాడాలి, పెద్దలకి ఉండాలి. అర్థమవుతుందమ్మా? పర్లేదు, ఏం కాదులే. అయ్యా రేపొద్దున మరి వీరిద్దరి జీవితంలో కొన్ని కలతలు, సంతోషాలు, సమస్యలు వచ్చినప్పుడు మీరిద్దరు చక్కగా నిలబడి ఇద్దరిని ప్రేమతో కలపడానికి ఇష్టపడతారా?
ఇష్టపడుతుంది.
ఇష్టపడతారమ్మా? అమ్మాయి కుర్చీ పట్టుకోండి మీ ఇద్దరు కూడా. అలా కాదు, ఇలా పట్టుకోండి. అయ్యా మీరు కూడా చేయండి. మీరు అబ్బాయి కుర్చీ పట్టుకోండి. మీ ఇద్దరు కూడా ఇలా పెట్టండి కింద. తెలిసిపోయింది మీకు, వెనకాలనమ్మా మీరు పెళ్ళి చూస్తున్నారుగా, తెలిసిపోతుంది అందరికీ. అయ్యా మీరు అమ్మా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అలాగే ఇలాగే ఉండాలి. ఇలా ఉండరా ఏమైనా చేతిని పట్టుకోండి.
సెకండ్ పట్టుకోండి.
మీరు ఒక పైన పెట్టారు కదా, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. అయ్యా చూడండి, మీరు ఒకసారి చేతులు కల్పించారు పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని.
సరే పట్టుకో.
ఓకేనయ్యా, పెట్టించారా? ఓకేనయ్యా, మీరు వెళ్ళొచ్చు, సంతోషం.
జాగ్రత్త, కరెంట్ ఉన్నాయి చూసుకో.
ఓకేనా? అలాగే పట్టుకుని ఎదురు బుదురు నుంచోండి చక్కగా. ఎదురు బుదురు ఒకరికల్లా ఒకరు చూసుకోండి అమ్మా. శ్రావణి, సుధీర్ చూస్తున్నా అమ్మాయి, ఇంకా నేను చెప్పే మాట చెప్పాలి, సరేనా? మా ముఖ్యమైన సమయంలోకి వచ్చే మనం మరి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకి వివాహం ఎలాగూ క్రైస్తవంలో జరుగుతుందంటే ప్రమాణాల ద్వారా. తరువాత మంగళసూత్రాలు తీసుకొస్తారు. ఆ భారతదేశ యొక్క చట్ట సాంప్రదాయ ప్రకారంగా మంగళసూత్ర ధారణ ద్వారా కూడా మరి వివాహాన్ని మనం ముందు కొనసాగిస్తూ ఉన్నాం. బాబు సుధీర్ బాబు, శ్రావణి వైపు చూస్తూ నేను చెప్పే మాటలు చెప్పిన ఆయన, ఇవి గుర్తుంచుకో. రేపొద్దున్న నువ్వు అడగాలి శ్రావణి, నాకు ప్రమాణం చేపించే పాస్టర్ గారి ద్వారా చేపించారు అని ఈ ప్రమాణం గుర్తుపెట్టుకో. చదువుకున్న దానివి కదా బాబు, చెప్పాయి. సుధీర్ అను నేను,
అయ్యా ఇంకో మౌత్ లేదండి.
సుధీర్ బాబును నేను,
అయ్యా ఇంకో మౌత్ అయ్యా. సుధీర్ బాబా అని నేను,
అమ్మ జాగ్రత్త వినండి అమ్మ, ప్రమాణం చేస్తున్నారు. సుధీర్ బాబును నేను, శ్రావణి అని నిన్ను నా భార్యనిగా స్వీకరించి ఇది మొదలుకొని ఎదురు చూసుకోవట్లా,
సుధీర్ బాబా అని నేను, శ్రావణి అని నిన్ను నా భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని
దగ్గర పెట్ట.
కళ్ళల్లో కళ్ళలో చూసుకుంటే అబద్ధాలు చెప్పాలంటే అవును తెలుసు కదా శ్రావణి, తెలుసుగా. ఎక్కడైనా అబద్ధాలు చెప్తాం కానీ భార్య దగ్గర భర్త అబద్ధం చెప్పలేడు. ఒక్కసారి కళ్ళలో చూసిందంటే నేను కూడా చెప్పలేను. ఆమె కనుక నిజమా అందంటే మనం ఒప్పుకోవాల్సిందే. కాబట్టి కళ్ళల్లో అంత పవర్ ఉంది అమ్మా, వేరేగా కాదు. కానీ కళ్ళల్లో చూసి మాట్లాడితే నిజాయితీ కనపడితే, ప్రేమ కనపడితే ఉన్నతోటి చెప్పగలం. సుధీర్ చూడు అమ్మాయి కళ్ళల్లోకి ఎప్పుడు చూడనట్టుగా ఏంటి చూసిన వ్యక్తి కదా. సుధీర్ బాబును నేను, శ్రావణి అని నిన్ను, వినపడుతుంది అందరికీ,
సుధీర్ బాబా అని నేను, శ్రావణి అని నిన్ను
వినపట్ల, దగ్గరికి పెట్టుకోవాలి సుధీర్, మౌత్ దగ్గరికి పెట్టుకో.
దగ్గర పెట్టుకో, నా భార్యనిగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపే వరకు దేవుని పరిశుద్ధ, అమ్మ కళ్ళు చూడరా, అబ్బాయిని చూడరా, ఇది ప్రాముఖ్యమని అందుకని నేను ఎందుకు చెప్తున్నా.
నా భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపే వరకు దేవుని పరిశుద్ధ
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను సంరక్షించి నా జీవిత కాలమంతా నీ ఎడల నమ్మకంగా ఉన్న దేవుని ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేస్తున్నాను.
వెరీ గుడ్. చప్పట్లు కొట్టిన అందరూ కూడా. అబ్బాయి చెప్పింది ఏంటంటే, నమ్మకముగా నా జీవితకాలం అంతా నేను చూసుకుంటాను, ప్రేమిస్తానని చెప్పాడు. రేపు పొద్దున్న చిన్న చిన్న సమస్య ఇప్పుడు అడుగమ్మా. ఓకే, ఇప్పుడు అమ్మాయికి మైక్ అమ్మా.
అవుతుంది అమ్మాయికి.
ఓకే, ఇప్పుడు నువ్వు కూడా చెప్పమ్మా, గట్టిగా చెప్ప. సుధీర్ బాబు చాలా గట్టిగా చెప్పాడు, నువ్వు కూడా సుధీర్ కళ్ళలో చూస్తూ అలా నిద్ర ఒకటి చూసుకుంటూ చెప్పాలి. శ్రావణి అని నేను, కొద్ది సౌండ్ పెంచండి అమ్మాయి మైక్ది.
శ్రావణి అని నేను,
శ్రావణి అని నేను సుధీర్ బాబు అని మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి
శ్రావణి అని నేను సుధీర్ బాబు అని మిమ్మల్ని నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైన కీడుకైన కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించి
ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును మీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు
నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉండునని దేవుని ఎదుటను సంఘము ఎదుట నీతో
నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను నీతో ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
చప్పట్లు కొట్టండమ్మా గట్టిగా. పట్టుకొని చేయి పట్టుకుని ఉండండి. మీ ఇద్దరికి ఒక మనం, నువ్వేమో ఈమెను ప్రేమిస్తావని జీవితకాలం అంతా ప్రమాణం చేశావు. ఆగండి అయ్యా, ఇంక మంగళసూత్రం బయటికి తీయలేదు. కానీ నేను చెప్తాను కదా రెడీ అని. అమ్మ, నీవు అతన్ని ప్రేమించి అతనికి లోబడి బ్రతుకుతానని నువ్వు కూడా ప్రమాణం చేసి, ఈ ప్రమాణం గుర్తుపెట్టుకుని దేవుని భయం కలిగి బ్రతికితే మీరు దీవించబడి భూమి మీద ఫలింపబడతారు. అర్థమవుతుందా? Okay, very good. మంగళసూత్రం తీసుకుని ఒకసారి చేయి విడిచిపెట్టు. మంగళసూత్రం ఏది?
అది తీపియాలరా లేరే.
తీద్దాం, ముందు ముసుగు తీపిద్దాం.
వైరు
నాన్న నేను ప్రార్థించేలో ముసుగు తీపిస్తాను. ఒకసారి వివాహం మంగళసూత్రానికి ముందుగా
కాకరవాడ నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారు కన్నమ్మ గారు వచ్చారు.
శ్రావణి యొక్క ముఖాన్ని ఇప్పుడు ముసుగులో చూసాం.
దయచేసి వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు ఈ యొక్క మంగళసూత్ర కొరకు, అలాగే ఈ ఉంగరాల కొరకు
ఇప్పుడు బహిరంగంగా పెండ్లి కుమారుడు మంగళసూత్రం కట్టబోతున్న శ్రావణి ముసుగు తొలగించి ఆమె చక్కటి అందమైన ముఖాన్ని మనందరికీ చూపిస్తారు.
చిన్న ప్రార్థన.
అందరం చప్పట్లు కొడుతూ వీక్షిద్దాం. నాన్న ముసుగు తీసి దాన్ని ఓకే వెనక్కేనైనా నువ్వే ఎవరు తీస్తారు నాన్న? అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. Okay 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 okay.
ప్రార్థించండి. దైవజనరాలు ప్రార్థన చేస్తారు మంగళసూత్రం కొరకు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రత్యేకంగా మరి కుమారుడు సుధీర్ని బట్టి, అలాగే కుమార్తె ప్రభా శ్రావణిని బట్టి నీకు స్తోత్రాలు. ఇరువురు ఈరోజు ప్రభా మరి విడివిడిగా ఉన్నటువంటి వారిని జతగా కలపడానికి మరి ఈ దినాన ప్రభా చక్కటి వివాహోత్సవంగా మరి ఈ గ్రామంలో ఈ కుటుంబంలో మంచి సంబరంగా మీరు ఏర్పాటు చేసిన దినము కొరకే నీకు స్తోత్రాలు నాయన. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. సాటైన సహాయము ఆ రోజులో మీరు చేశారు. ఈ రోజులో ప్రభా వీళ్ళిద్దరిని కూడా మీరు కలవబోతున్నారు. దాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. దాని కొరకుగా మరి దాని భారతదేశపు సంప్రదాయ ప్రకారంగా మరి మంగళసూత్రము అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభా మరి సమయంలో జరిగిస్తూ ఉంటుండగా తండ్రి నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను నాయన. వారిరువురి మధ్యలో పరిశుద్ధాత్మదేవ మీరు ఉండి అయా తండ్రి మరింత బంధము కలిగిన బిడ్డలు వారి జీవిత కాలమంతయు అనేక మందికి మాదిరికరంగా జీవించడానికి నీ కృపను సహాయం చేయండి. అయా తీసుకురాబడేటువంటి బంగారపు ఉంగరాలను బట్టి నీకు స్తోత్రాలు అయా ప్రభా. వీటిని ధరించుకున్నప్పుడు తండ్రి ఏ మాత్రం కూడా గర్వించుకోకుండా నీలో ప్రభా గర్వము కలిగి ప్రభు యొక్క ఆత్మతో నింపబడిన ఆయన నీకు దీవెనలు పొందుకోవడానికి నీ కృపను సహాయం చేయండి. సేవకుల సమక్షంలో ఈ కార్యక్రమం ప్రభు జరుగుతూ ఉంటుండగా మీరే అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మీరు జరిగించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you.
మంగళసూత్రం
పాస్టర్ గారికి వందనాలండి.
బాబు రెడీగా ఉండండి అయ్యా, వాయించి మొదలు పెట్టండి. నేను చెప్పే మాట చెప్పి ముళ్ళేనా? ఎందుకు ముళ్ళేస్తా తెలుసా? వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా అన్న పట్టుకో ఎసే. వివాహ సంబంధమైన
వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
ప్రేమకు గుర్తుగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదాము.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ధరింపజేయుచున్నాను.
Very good.
లాగి పట్టుకోరా, ఇట్లా పట్టుకో, కిందకి పట్టుకో. మంగళసూత్రం
చెయ్యి కింద పైకి
ఒక చేయి కిందకి, ఒక చేయి కిందకే.
వివాహ సంబంధమైన ఏ విధంగా చేశారు అది నువ్వు పెట్టే తల్లి. వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా ఈ ఉంగరమును నీకు ధరింపజేస్తున్నాను.
వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా ఈ ఉంగరమును నీకు ధరింపచేయచ్చు.
పెట్టేశాను. అందరూ ఒకసారి మరోసారి చప్పట్లు కొడదాం ప్రేమతో గట్టిగా.
ఓకే పట్టుకో.
నువ్వు కూడా పెట్టినాను. కొట్టండి గట్టిగా, ఆబ్బాకండి మీరు.
వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా ఈ ఉంగరమును ధరింపజేయు.
అయ్యగారితో చెప్పాను.
ఈ పూదండలను మీరు దీవించండి. ఒకరికొకరు వీటిని ధరింప చేసుకుంటుండగా మీ పరలోకపు ఆశీర్వాదం వారి బిడ్డల మీద, వారి మీద ఉంచండి ప్రభువా.
ఇవి ధరించడం ద్వారా సంతోషంగా ఉంటున్నారు. వారి జీవితకాలం అంతా కూడా సంతోషంగా, ఆనందంగా మీ కృపలో వర్ధిల్లడానికి సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
మంగళమయ్యేసనికేయండి.
రెడీ, 1 2 3 అంటాను. ఏంటి బ్రదర్ పట్టుకుంటారా? ఓకే, సింబల్ పెడతారా? పెట్టండి అమ్మ. మీరు ఒకసారి అంట టేబుల్స్ అరేంజ్ చేస్తారంటమ్మా. మీరు ఒకసారి పైకి లేస్తే టైం అయిపోయిందిగా, భోజనం టైం, వాళ్ళు కంగారు పడుతున్నారు. టేబుల్స్ అరేంజ్ చేస్తారు, అయిపోయింది వివాహం కూడా. తర్వాత మీరు వచ్చి వాళ్ళని ఆశీర్వదించవచ్చు. ఒకసారి పక్కకు వచ్చి వెళితే వాళ్ళు టేబుల్స్ వేస్తారు. ఏ బాబు త్వరగా తీయండి అయ్యా.